హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు ఈస్ట్ ఫేసింగ్లో 111 గజాలు, మనకు HMDA layout, 30 feet road ఉంది. G+1 పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకు 20-50 సైజ్తో ఉంది. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. ఇక్కడ వచ్చేసి ఎంత కార్ పార్కింగ్ వస్తుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే సపరేట్గా బోర్ కూడా ఉంది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సపరేట్ మనకు సంపు కూడా ఉందన్నమాట. ఇది మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఇక్కడ మనకు పైన కార్ పార్కింగ్లో కూడా పైన కూడా మొత్తం ఫాల్ సీలింగ్ జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఉప్పల్కి కేవలం మనకు చూసుకున్నట్టయితే 6 to 7 kilometre distance వస్తుంది. మనకి ఇక్కడ స్టెప్స్, రీలింగ్ పైన మనకు అక్కడ రేక్ షీట్ కూడా వేయడం జరిగింది. వర్షం పడితే వాటర్ అనేది రాకుండా కిందికి మనకు షీట్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే స్టెప్స్ కింద మనకు వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ ఇచ్చారు. ఇక్కడ మనకు స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ ఉందన్నమాట. ఇది 100% వాస్తు కన్స్ట్రక్షన్తో చేయడం జరిగింది. మనకు మొత్తం రెడ్ బ్రిక్ వాడడం జరిగింది, రామ్కో సిమెంట్ వాడడం జరిగింది, స్టీల్ కూడా అంత బ్రాండెడే వాడడం జరిగింది. ఈ మెయిన్ డోర్ పక్కన చూసుకున్నట్టయితే వైట్ టైల్స్ చూడండి, వైట్ టైల్స్ వేయడం జరిగింది. మనకి ఈస్ట్ ఫేసింగ్లో HMDA layout అనమాట. ఎనీ బ్యాంక్ అయినా 80% లోన్ వస్తుంది. ఇది కంప్లీట్గా మనకు హాల్. మనకు హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ మార్బల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్. ఇది చూసారుగా ఎంత ఫాల్ సీలింగ్ మొత్తం మాస్టర్ బెడ్రూమ్లో కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ మొత్తం మనకు ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు విండో అయినా కొంచెం డిజైన్తోని మనకు ఒక రాడ్ డిజైన్తో చేయడం జరిగింది. ఇక్కడ మనకు సపరేట్గా ఒక ఆల్బమ్ ఫోటో పెట్టుకోనికి అని ఒక మనకు సెట్ చేయడం అయితే జరిగింది. మనకు క్లియర్ టైటిల్ అండి. ఎనీ బ్యాంక్ అయినా 80% లోన్ వస్తుంది. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవేకి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్ అండి, ఓపెన్ కిచెన్ రూమ్. మనకు సపరేట్గా కొంచెం పూజ గది ఇక్కడనే వేయడం జరిగింది. ఇది కిచెన్ రూమ్ మంచి స్పేసెస్తో వచ్చింది. అంతా వైట్ మార్బల్స్ మంచి స్పేసెస్తో మనకు కిచెన్ రూమ్ కూడా వచ్చిందండి. ఇది కేవలం ప్రైస్ వచ్చేసి మాత్రం 65 ల్యాక్స్ చెప్తున్నారు, తగ్గిస్తారు. ఉప్పల్ మెట్రోకి ఈ లొకేషన్ నుంచి అయితే ఆల్మోస్ట్ అయితే మనకు 8 to 9 kilometres అయితే మ్యాక్సిమం ఉంటుందండి. ఇది పూజ గది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే రాయల్ పెయింట్ వేయడం మాస్టర్ బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్లో కానీ వాల్కి రాయల్ పెయింట్ వేయడం అయితే జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో 30 ఫీట్ రోడ్, మన ఇంటి ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే హ్యాండ్ వాష్ సింక్ వస్తుందండి. ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఒకటి ఇండియన్ వస్తుంది, ఒకటి వెస్టర్న్ వస్తుందండి. బాత్రూమ్ వచ్చేసి మాత్రం వైట్ మార్బల్స్, హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ మార్బల్స్. ఇది ప్రైస్ మనకు చూసుకున్నట్టయితే నెగోషియేట్ అయితే ఉంటుందండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది.
మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే అటాచ్ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. మొత్తం ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా. ఈ చుట్టుపక్కల సోల్డ్ అవుట్ అయిపోయి ఈ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ప్రజెంట్గా తీసుకొని గృహప్రవేశం చేసుకొని మనం ఉండొచ్చు అనమాట. జస్ట్ లైట్స్ ఫ్యాన్ ఫిట్ చేసుకొని ఉండొచ్చు ప్రజెంట్గా. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, స్కంద ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, మనకు ప్రైమరీ చిన్న చిన్న స్కూల్స్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూసుకున్నట్టయితే మనకి ఇది ఒక బాత్రూమ్. మనకి ఇక్కడ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. నార్త్లో ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు చిన్నగా బాల్కనీ వస్తుందండి. నార్త్లో కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. మనకు చూసుకున్నట్టయితే చుట్టూ సెట్ బ్యాక్ చేయడం జరిగింది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ అండి. ఇది ఎక్స్ట్రా సామాన్ వేసుకోవచ్చు. లో రూఫ్. మనకి ఇక్కడ బస్సెస్ అయితే ఒక ఎవ్రీ 20 మినిట్స్ ఉప్పల్ మెట్రోకి బస్సెస్ కూడా ఉన్నాయి. ఆటోస్, క్యాబ్స్, ర్యాపిడో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మన ఇంటి ముందుకు ఇప్పుడు ఏది బుక్ చేసుకున్నా సరే మనకి ఇంటి ముందుకు అయితే ఆన్లైన్ సర్వీసెస్ అయితే అన్నీ ఉన్నాయి. ఇది ఇప్పుడు గ్రేటర్లో కలిసింది. మనకి లొకేషన్ వచ్చేసి peerzadiguda లోపల Kachoni Singaram, greater Hyderabad. G+1 permission ప్రజెంట్గా ఉందండి, లేటెస్ట్ పర్మిషను. చూసారు కదా వీడియో మొత్తం. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. ఆ లొకేషన్లో వీడియో చేసి అప్లోడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాము. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.